అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపర కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క దృష్టిలో ప్రపంచ స్థానం అంటే ప్రపంచాన్ని ఆయన ఏ విధంగా భావించేవారు, సంపదలు ధనరాశుల పట్ల ఆయనకుండే అభిప్రాయం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సంపదను ధనరాశులను ప్రవక్త వారు ఇలా అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క దృష్టిలో సంపాదన అనేది ఒక చెల్లని రూపాయితో సమానం ఇక్కడ ఇహలోకంలో. ఎందుకంటే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క విశ్వాసం ముందు, దైవ విద్యాలయం ముందు కానీ, అరబ్బులు అరబ్బేతరుల ముందు కానీ, ఆయన యొక్క శిష్యగణం ముందు, ఖర్జూరాలు ఏరే కూలి ముందు కూడా ఈ సంపద అనేది ఒక ఇసుక రేణువు వంటిది అని ఆయన చెప్పారు. ఇక్కడ ఉండే డబ్బు సంపాదన దేనికి పని చేయదు, పరలోకంలో పనిచేయదు అని ఆయన యొక్క అభిప్రాయము. అయితే అందుకని ఎప్పుడు ఆయన ఆధ్యాత్మిక జీవితం ముందు ప్రపంచం తుచ్చమైనదిగా భావించేవారు. పరుల కోసం తమ సంపదన ఖర్చు చేయాలనే వారి యొక్క ఉత్సాహం చాలా బాగా ఉండేది. ఆయన దగ్గర ఎంత ఉంటే అంత చాలామందికి దాన ధర్మాలు చేసేవారు, ఆయన దగ్గర ఉంచుకునేవారు కాదు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏది చెప్పారో దానిని మాత్రమే ఆచరిస్తారు. ఆయన జీవితానికి ఇది ఒక కేంద్ర బిందువు. అదేంటంటే ఆయన ఇలా అన్నారు, ఓ అల్లాహ్, అసలైన జీవితం పరలోక జీవితం మాత్రమే అని అన్నారు. ఇక్కడిది మాత్రం ఏం కాదు, ఇహలోక జీవితం శాశ్వతం కాదు, పరలోక జీవితమే శాశ్వతం, అసలైన జీవితం పరలోక జీవితం మాత్రమే అని అన్నారు. ఆయన ఇంకా ఇలా కూడా అన్నారు, నాకు ప్రపంచంతో పనేమిటో, ఒక ప్రయాణికుడు కొద్దిసేపు చెట్టు నీడలో సేద తీర్చుకొని మళ్ళీ ప్రయాణం సాగించే వంటి వాడను నేను. ఒక ప్రయాణికుడు తన బాటలో వెళ్తుంటే కాసేపు చెట్టు కింద కూర్చొని రెస్ట్ తీసుకుంటారు కదా, అలా అన్నారు. ఆయన యొక్క ఇహలోక జీవితాన్ని అలా పోల్చారు. అంటే ఇహలోకం శాశ్వతం కాదు, పరలోకమే శాశ్వతం, ఎప్పటికైనా మనం తిరిగి వెళ్ళిపోవాల్సిందే అనే యొక్క అర్థం ఇందులో వచ్చింది. అంటే ప్రతి మానవుడు, ప్రతి మనిషి మనం ఒక ప్రయాణికుడు లాగానే భావించుకోవాలి, అలాగే అనుకోవాలి. అలా అనుకుంటేనే ఎక్కువగా తప్పులు చేయకుండా, పొరపాట్లు చేయకుండా జీవించడానికి పరిష్కారం ఉంటుంది. ఆయన ఏమన్నారు, నాకు ప్రపంచంతో పనేమిటో, ఒక ప్రయాణికుడు కొద్దిసేపు చెట్టు నీడలో సేద తీర్చుకొని మళ్ళీ ప్రయాణం సాగించే వంటి వాడను నేను అని అన్నారు. అంటే ఎక్కువగా పరలోకం గురించే ప్రవక్త వారు ఆలోచించేవారు. మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకసారి ఖర్జూరపు ఆకులతో చేయబడిన చాపపై పడుకొని ఉండగా హజ్రత్ ఉమర్ రజియల్లాహు అన్హు వారు చూశారు. ఆయన పక్క పక్కలకు ఒక చాప చారలు కనిపిస్తుండగా ఉమర్ రజియల్లాహు అన్హు వారు కన్నీరు మున్నీరయ్యారు.
అంటే ప్రవక్త వారికి చాప చారలు కనిపిస్తున్నాయట. అంతటి పల్చనమైన చాపల మీద పడుకున్నాడు ప్రవక్త వారు పడుకున్నారు. అది చూసి కారుణ్యమూర్తి సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అడిగారు, ఏమైంది అని అడిగారు. అంటే అప్పుడు ఆయన అన్నారు, ఉమర్ రజియల్లాహు అన్హు వారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మీరు జీవరాశులన్నిటికంటే ప్రియమైన వారు కదా. మరి కిస్రా కైసర్ల చక్రవర్తులేమో వైభవంగా జీవిస్తున్నారు. అది విని కారుణ్యమూర్తి సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా వారి యొక్క ముఖ వర్చస్సు ఎర్రగా కందుకుపోయింది. ఓ ఖత్తాబ్ కుమారుడా, నీకేమైనా అనుమానంగా ఉందా? వారికి ఇహలోకంలోనే ఆనందకరమైన జీవితం ప్రసాదించబడింది అని ప్రవక్త వారు అన్నారు. ఇహలోకంలో మాత్రమే వారికి ఆనందకరమైన జీవితం ప్రసాదించబడింది అని ప్రవక్త వారు చెప్పారు. ఆహ్లాదకరమైన జీవితాన్ని ఆయన ఇష్టపడేవారు కాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలా ఉంటే అలాగే అడ్జస్ట్మెంట్ అయ్యేవారు. పైగా తన కుటుంబీకుల కోసం కూడా దాన్ని అంగీకరించేవారు కాదు. పైగా ఇలా ప్రార్థించేవారు, ఓ అల్లాహ్, మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కుటుంబీకుల ఉపాధి అవసరం మేరకు మాత్రమే ప్రసాదించు. అంటే మనకు ఎంతైతే ఉపాధి ధనం అవసరం ఉందో అంత మాత్రమే ప్రసాదించు అని అల్లాహ్ తఆలాతో ప్రవక్త వారు వేడుకునేవారు. ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాం? డబ్బు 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 మన పిల్లల కోసం, వాళ్ళ పిల్లల కోసం, జనరేషన్ల మీద జనరేషన్ల కోసం పోగు చేయాలని బంగ్లాల మీద బంగ్లాలు కట్టి చాలా డబ్బు, ఎంత డబ్బున్నా కూడా మనకు సాటిస్ఫాక్షన్ అవ్వదు, ఇంకా కావాలి కావాలి అని అనుకుంటాం. కానీ ప్రవక్త వారు ఏం చేశారు? నాకు ఎంతైతే అవసరం ఉందో నాకు నా కుటుంబానికి అంత మాత్రమే ఉపాధిని ప్రసాదించు అల్లా అని ప్రవక్త వారు వేడుకున్నారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు ఇలా తెలియచేశారు. ఏమని అన్నారంటే, ప్రాణం ఎవరి చేతిలో ఉందో ఆయనపై ఒట్టు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కుటుంబీకులతో కలిసి వరుసగా మూడు రోజులు గోధుమ రొట్టె కడుపు నిండా తిని ఎరుగరు అని అన్నారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పరలోకం వెళ్ళిపోయేంత వరకు వరుసగా మూడు రోజులు తృప్తిగా ఎప్పుడు ఆయన కానీ ఆయన కుటుంబీకులు కానీ ఎప్పుడు కూడా తిని ఉండలేదంట. ఎంత ఘోరమైన విషయం అండి. ఈ రోజుల్లో మనకు ఎంత బరకతిస్తున్నారు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. ఈరోజు మనకు అన్నీ ఉన్నాయి అల్హమ్దులిల్లా. ఆ రోజుతో పోలిస్తే మాత్రం అన్నీ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మన యొక్క విశ్వాసం ఎలా ఉంది అల్లాహ్ పట్ల? మనం ఐదు పూట్ల నమాజ్ చేస్తున్నామా? చేయట్లేదు. ఆ రోజుల్లో వారికి కడుపుకు తినడానికి సరిగ్గా భోజనం ఆహారం దొరకకపోయినా కూడా వారి విశ్వాసంలో మాత్రం ఏమాత్రం భేదం లేదు, ఏమాత్రం అల్లాహ్ మీద విశ్వాసం తగ్గలేదు. కానీ మనకు మాత్రం ఈ రోజుల్లో అన్నీ ఉన్నప్పటికీ కూడా టయానికి నమాజ్ మాత్రం చేయడం లేదు. విశ్వాసుల తల్లి హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హు వారు ఇలా తెలియజేశారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కుటుంబీకులమైన వాళ్ళమైన మేము ఒక నెలవంక దాటిపోయి మరొక నెలవంక వచ్చే వరకు మా పొయ్యి వెలిగేది కాదు, కేవలం ఖర్జూరాలు తిని నీళ్లు తాగి గడిపేవాళ్ళము అని అన్నారు.
ఒక నెలవంక దాటిపోయి మరొక నెలవంక వచ్చేంత వరకు వారి యొక్క పొయ్యి వెలిగేది కాదంట. అంటే ఎప్పుడో నెలకు రెండు సార్లు మూడు సార్లు మాత్రమే వాళ్ళు వండుకొని తిని ఉన్నారు కావచ్చు. కేవలం ఖర్జూర పండ్లతో మాత్రమే వారి యొక్క ఆకలిని తీర్చుకున్నారు అని ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎన్ని కష్టాలు అనుభవించారు వారు, కనీసం కడుపుకు తినడానికి ఆహారం కూడా దొరకకుండా ఎంత బాధలు భరించారు వాళ్ళు అసలు ఆ రోజుల్లో. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కవచం ఒక యూదుని వద్ద తాకట్టు పెట్టబడి ఉంది. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దీన్ని విడిపించుకునేంత తాహత లేకుండే. అయితే మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజ్ ప్రసంగం చేసినప్పుడు కనుచూపు మేర చివరి యొక్క హజ్ చేసినప్పుడు చివరి హజ్ ప్రసంగం చేసేటప్పుడు కనుచూపు మేర వరకు ప్రజలు నిలిచి ఉన్నారు. అరేబియా ప్రాంతమంతా ఆయన ఆధీనంలోకి వచ్చేసింది. అయినప్పటికీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్థితి ఒక నిరుపేద స్థితి. ఆయన శరీరంపై కేవలం ఒక దుప్పటి మాత్రమే కప్పుకొని ఉన్నారు. దాని ఖరీదు నాలుగు దిర్హంల కంటే ఎక్కువ కాదు. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా వేడుకున్నారు, ఓ అల్లాహ్, ఈ హజ్జును ఆడంబరం లేనిదిగా చెయ్యి అని వేడుకున్నారు. మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో అబూజర్ రజియల్లాహు అన్హు గారితో, నా వద్ద ఉహద్ పర్వతమంత బంగారం ఉండి మూడు రోజులు గడిచి ఒక్క దినారైనా నా వద్ద మిగిలితే, అర్థమైందా సోదరులారా? ప్రవక్త వారి దగ్గర ఒక ఉహద్ పర్వతం ఎంత ఉంటుంది అంత బంగారం ప్రవక్త వారి దగ్గర ఉంటేనట ప్రవక్త వారు ఏం చేశారు, మూడు రోజుల్లో ఆ యొక్క బంగారాన్ని పూర్తిగా దాన ధర్మాలు చేసేవారంట. ఆ బంగారాన్ని అతని ఆయన దగ్గర ఉంచుకునేవారు కాదంట, అత్యధికంగా దాన ధర్మాలు చేసేవారట. అయితే ఒక్క దినారైనా ప్రవక్త వారి దగ్గర మిగిలి ఉంటే దానిని కూడా ధార్మిక పనుల కోసం ఉంచుకునేవారు. లేకపోతే అవసరార్థులకు ఒక చేతికి తెలియకుండా మరో చేతికి, కుడి చేతికి ఎడమ చేతి నుండి ఇచ్చివేస్తాను అని చెప్పారు. అంటే ప్రవక్త వారి దగ్గర ఉహద్ పర్వతమంతా బంగారం ఉన్నప్పటికీ కూడా ఆయన వద్ద వారు ఉంచుకో నేను ఉంచుకోను, అతి దాన ధర్మాలు చేస్తాను అని ఇక్కడ తెలియచేశారు. హజ్రత్ జాబిన్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైనా అడిగితే కాదని ఎన్నడూ అనలేదు అని అన్నారు. హజ్రత్ ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు ఇలా అన్నారు, మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాతృత్వం ఎలాంటిదంటే దానం చేయడంలో గాలి కంటే వేగంగా అధికంగా దాన ధర్మాలు చేసేవారు. గాలి వేగం కంటే అధిక వేగంగా దాన ధర్మాలు చేసేవారు. ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడిగారు. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతనికి రెండు గుట్టల మధ్య ఉన్న మేకల మంద, గొర్రెల మందను ఇచ్చివేశారు. ప్రవక్త వారిని ఒక వ్యక్తి అడిగితే ప్రవక్త వారి దగ్గర ఉన్న మేకల మంద, గొర్రెల మందను కూడా ఇచ్చివేశారు.
మేకలు గొర్రెలను తీసుకొని అతడు తన జాతి వారి వద్దకు వచ్చి, ప్రజలారా, ఇస్లాం స్వీకరించండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఇస్తూ ఇప్పిస్తున్నారు, అసలు ఈయనకు ఆకలి దప్పుల విచారమే లేనట్టు. ఒకసారి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు తొంభై వేల దీర్హములు వచ్చాయి. ఆ డబ్బును ఒక మ్యాట్పై వేశారు. ప్రవక్త కారుణ్యమూర్తి అక్కడే నిల్చుండి పంచడం మొదలుపెట్టారు. చెయ్యి చాపే ఏ ఒక్కరికి కూడా ఉత్త చేతులతో తిరిగి పంపలేదు. ప్రవక్త వారి వద్దకు ఒకసారి తొంభై వేల దిర్హములు వస్తే చాపలో వేసి అవన్నీ అందరికీ పంచిపెట్టారంట. ఆయన దగ్గర ఒక్క దీర్హం కూడా ఉంచుకోలేదట. అత్యధిక దాన ధర్మాలు చేసేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. దయచేసి సోదరులారా, సోదరిమణులారా, మనం కూడా మనకు ఎంతైనా తోచినంత సహాయం చేసే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మనల్ని చేయి చాప అడిగితే ఖచ్చితంగా కాదనకుండా మనకున్నంతలో సహాయం చేసే ప్రయత్నం చేద్దాం. దాన ధర్మాలు చేయడం వల్ల కూడా ఒక జన్నత్ ద్వారం నుండి వెళ్ళే అవకాశం ఉంటుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.